అట్లాంటి దేవాలయం మీద దుర్మార్గులు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ ప్రజల మనోభావాల్ని దెబ్బతీస్తూ ఆలయం మీద దాడి చేయడం జరిగింది ఈ ప్రాంత ప్రజలు వెంటాడి వాళ్ళని పట్టుకొని ప్రభుత్వానికి అప్పజెప్తే చాలా రోజుల పాటు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వివరించింది ఇక్కడి ప్రాంత ప్రజల మనోభావాన్ని పట్టించుకునే ప్రయత్నం చేయలే ఈ ప్రాంత వాసులు అనేక రోజులుగా వందల మంది వేల మంది ఇక్కడ దీక్షలు చేసి పూజలు నిర్వహించి అపవిత్రమైనటువంటి జాగలో పవిత్రను సంతరించుకునే ప్రయత్నం చేసిండు దాన్ని కూడా నిర్వహించే ప్రయత్నం చేసిండు చివరికి ప్రభుత్వం దిగిరాకపోతే ర్యాలీ తీసిండు ఆ ర్యాలీ మీద అకారణంగా దుర్మార్గంగా పోలీసులు రక్తాన్ని కళ్ళ చూసిం అనేక మందిని అరెస్ట్ చేసిండ్రు కేసులు పెట్టిండ్రు జైలపా చేసిండు చివరికి ప్రభుత్వం దిగొచ్చి ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్ ప్రతిష్ట చేస్తామని చెప్పి చెప్పిండు ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్ ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్ నేను ఇక్కడ ఎంపీగా ఉన్న ఈ గుడి మల్కారి పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది సరే వాళ్ళు వచ్చిండ్రు ఈ ప్రాంత ప్రజలు ఎవరి విశ్వాసాలకు తగ్గట్టుగా వారు బాధలు పెట్టుకుంటారు ఇంత చిల్లరగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఆదేశాలు ఇచ్చి మున్సిపల్ అధికారుల చేత బ్యానర్ చింపేసినట్టుగా మా నోటీస్కి వచ్చింది నేను మాట్లాడినా పిచ్చి వేషాలు వేసి ఇట్లాంటి చిల్లర పని చేస్తే ప్రజాక్షేత్రంలో మీకు మంచి జరగదు గుర్తుపెట్టుకోండి నేను అనుకుంటాను ఇవాళ మా ప్రజల విశ్వాసాలతో చెలగాట మాడుతున్నారు మీరు ఇది చెల్లదు కాక చెల్లదు అధికారం ఉందని పోలీసులు ఉన్నారని ఇవాళ ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేస్తే అహంకారంతో గతంలో ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేసిన వాళ్లకు ఏ గుణపఠం మిగిలిందో పాత పాతరేషన్లో ప్రజలు ఈ ఈ ప్రభుత్వం కూడా ఇట్లాంటి అహంకారపూరితమైన ప్రజల మనోభావాలకు విరుద్ధమైనటువంటి చర్యలు కనుక చేస్తే తప్పకుండా కాలగర్భంలో కలిసిపోతామని చెప్పి చర్చిస్తా ఉన్నా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా మంత్రి గారు డిమాండ్ చేస్తున్నా మీ ఇది ఇంత పెద్ద సెన్సిటివ్ ఏరియా ఇక్కడ రెండు రోజుల నుంచలే ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంతా కూడా ఓహరించి కంటికి రెప్పలా చూసుకోవాలి మళ్ళీ ఏమైనా గొడవ అవుతుందా ఏమైనా చూసుకోవాలి అట్లాంటిది ఇక్కడ ఇంత సెక్యూరిటీ జాగాలో కూడా కళ్ళ ముందే బ్యానర్లన్నీ చింపేసిందంటే ఇలా ఎట్లాంటి ఆలోచన ఉందో అర్థమవుతా ఉంది ఇది మంచిది కాదు తప్పకుండా దీని మీద చర్యలు చేపట్టాలి బాధ్యులైన వాళ్ళ మీద కేసు పెట్టి శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం